రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈ సంవత్సరం సేంద్రియ వ్యవసాయంలో పత్తి పండించిన రైతు ఆంజనేయులు ఉన్నాడు. మన జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా పంట పండించాడు. ఎకరంన్నర పంట పండించాడు. ఎకరంన్నరకి ఆయనకి ఖర్చు 50,000 చిల్లర వచ్చింది. ఆయన ఇప్పటి వరకు ఎకరన్నరలో నుంచి 13 క్వింటాళ్ళు పత్తి తీసి అమ్మటం జరిగింది. దానికి 83,000 చిల్లర పేమెంట్ రావడం జరిగింది. ఇంకా చేలో 2 నుంచి 5 క్వింటాల వరకు పత్తి ఉంది. వాటిని ఇంకా తీయలేదు. ఇప్పటికీ అయిన ఖర్చుకి వచ్చిన రాబడికి చూసుకుంటే 25,000 చిల్లర లాభం పొందటం జరిగింది. ఇంకా వచ్చేది అడిషనల్. అయితే రైతులకి చాలా మందికి ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా పంట పండిద్దు పండదు అనే ఒక భయము, ఫస్ట్ 2 సంవత్సరాలు organic లో నష్టపోతాము అనేది ఒక భయం ఉంది. అలా కాదండి. ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం అనేది డే 1 నుంచి కూడా నీకు ప్రాఫిటబుల్గానే ఉంటుంది. ఆ విషయాన్ని రైతు పంట పండించి చెప్పటం జరుగుతుంది. ఆయన వాయిస్ మీకు ఇప్పుడు, ఆయన పంట, ఆయన వాయిస్ ఆయన నోటితోటే మొత్తం క్యాల్కులేటెడ్గా మొత్తం రాశాడు. ఆ ఖర్చు వచ్చిన ఇన్కమ్ ఆయన వాయిస్ తోటే ఇవ్వటం జరుగుతుంది. ఒకసారి ఈ వీడియో చూడండి.
రైతు మిత్రులందరికీ నా నమస్కారాలండి. ఇప్పుడు మీరు చూస్తున్న పత్తి ఏదైతుందో ఇది 1.5 ఎకరాల్లో సాగు చేయడం జరిగింది. ఈ రకం అయితే రాశి సీడ్స్ వారి హైబ్రిడ్ వెరైటీ అయితే తీసుకొచ్చి సాగు చేయడం జరిగింది. ఈ రోజుకైతే ఈ పంట కాలం 5 నెలలండి, సుమారు 150 రోజులు దాటింది. అయితే పత్తి విత్తనాలు విత్తకముందు ఈ పొలంలో మేము లాస్ట్ ఇయర్ మిర్చి అయితే సాగు చేయడం జరిగింది. ఆ మిర్చిని అయిపోయిన తర్వాత రొటవేటర్ తోటి భూమిలో కలిపేయడం జరిగింది. ఆ తర్వాత బాగా మాగిన తర్వాత కట్టెంత కుళ్ళిపోయిన తర్వాత ఇదైతే గొర్రు అయితే దున్నుకొని అరకతో సాళ్ళు దున్నుకొని పత్తి విత్తనాలు అయితే విత్తడం జరిగింది. సో ఈ పొలం అంతా కూడా మనం డ్రిప్ తోటి పత్తి పండించడం జరిగింది.
ఈ దున్నినందుకైతే కావచ్చు, రొటవేటర్ వేసినందుకైతే కావచ్చు, అలాగే అరక సాలు తోలిచినందుకైతే కావచ్చు, మనకైతే ఖర్చు దాదాపుగా 6,600 వరకు వచ్చిందండి. ఆ తర్వాత విత్తనాలు అయితే మనం ఈ ఎకరన్నర విస్తీర్ణానికి సుమారు 5 ప్యాకెట్ల వరకు పట్టినాయండి. అలాగే నాటినందుకు ఒక 800, సుమారుగా 5,000 రూపాయల ఖర్చు అయితే విత్తనాలు కొను నాటినందుకు కూలీల ఖర్చు అయితే వచ్చింది. ఆ తర్వాత మనం ఈ అరకలతోటి సేద్యం అయితే చేయడం జరిగిందండి. సో కలుపు పట్టినప్పుడల్లా తీపిచ్చి 3-4 సార్లు అరకతోటి సేద్యం చేయడం జరిగింది. దానికైతే ఒక 5,000 వరకు ఖర్చు వచ్చిందండి. అలాగే ఈ organic ఫర్టిలైజర్స్ అయితే కావచ్చు, మరి గ్రోత్ ప్రమోటర్స్ అయితే కావచ్చు, ఫోలియర్ స్ప్రే ఇచ్చినవి, ఆ తర్వాత బయో ఫర్టిలైజర్స్, బయో పెస్టిసైడ్స్, మరి బయో ఫంగిసైడ్స్కి వీటన్నిటికీ దాదాపుగా ఖర్చు సుమారుగా 23,600 వరకు వచ్చిందండి. విడివిడిగా చూసినట్లయితే మనం అందులో ఇచ్చినటువంటి organic ఫర్టిలైజర్స్, సహస్ర క్రాప్ సెన్సర్ dip products 5 litres cans అయితే ఒక 10 లీటర్స్ అయితే నేను ఇవ్వడం జరిగిందండి. అలాగే మనం ఫోలియర్ స్ప్రేలో మనం మందు స్ప్రే చేసేటప్పుడు బయో ఫర్టిలైజర్స్ కావచ్చు, బయో పెస్టిసైడ్స్ కావచ్చు, ఈ బయో ఫంగిసైడ్స్ కావచ్చు. సో ఇవి ఈ భూమికి ఇచ్చేటప్పుడు కానీ, లేకుంటే మనం ఫోలియర్ స్ప్రే ఇచ్చేటప్పుడు కానీ ఈ organic ఫర్టిలైజర్స్ని మనం వాడటం జరిగింది. అలాగే గ్రోత్ ప్రమోషన్ కూడా వాడటం జరిగింది. వాటి ఖర్చు వచ్చేసి 7,000 వరకు వచ్చిందండి. ఆ తర్వాత ఈ పత్తి పొలంలో మొదట్లో మేము 2 నెలల వయసు ఉన్నప్పుడు ఈ కాయలో అయితే గులాబీ రంగు పురుగు అయితే గమనించడం జరిగింది. అప్పుడు బ్రహ్మయ్య గారి సారు PBW paste అయితే వాడమని చెప్పడం జరిగిందండి. అలాగే నేను ఆర్డర్ చేసి తెప్పించాను. ఈ ఎకరన్నర విస్తీర్ణానికి 2 సార్లు కొని 3 పేస్ట్లు అయితే తెప్పించాను. వాటి ఖర్చు అయితే 3,600 వరకు వచ్చింది. అలాగే ఆ తర్వాత ఈ మనకి బయో ఫర్టిలైజర్స్కి అయితే కావచ్చు, మరి బయో ఫస్టిసైడ్స్ కావచ్చు, మరి బయో ఫంగిసైడ్స్ కావచ్చు, మన organic chilli trading దగ్గర వాడిన మందుల వరకు నాకైతే ఖర్చు 13,600 వరకు వచ్చింది. ఇప్పుడు పత్తి ఖర్చు అయితే మొత్తం మీద ఖర్చు నాకు 55,600 వరకు వచ్చిందండి. ఈ మనకి విత్తనాలు విత్తక ముందు భూమి బాగు చేయడానికి కావచ్చు, విత్తనాలకైతే కావచ్చు, విత్తనాలు నాటినందుకైతే కావచ్చు, ఆ తర్వాత సేద్యానికైతే కావచ్చు, మరి organic ఫర్టిలైజర్స్, గ్రోత్ ప్రమోటర్స్, అలాగే క్రెమిట్ PBW paste కావచ్చు, bio fertilisers and bio pesticides, మరి బయో ఫంగిసైడ్స్కి అయితే కావచ్చు, వీటన్నిటికీ కలిపి నాకు 55,630 రూపాయలు ఖర్చు వచ్చిందండి. అయితే ఇప్పటిదాకా ఈ ఎకరన్నర విస్తీర్ణం నుండి 13 క్వింటాల్ పత్తి అయితే తీసి అమ్మడం జరిగింది. మొదట్లో కొంచెం రేట్ అయితే 7,000 అమ్మింది, 3 క్వింటాల వరకు అమ్మాము. ఆ తర్వాత మిగతా 10 క్వింటాల వరకు 6,000 రూపాయల కాడికి అమ్మడం జరిగింది.
పత్తి అందరికీ ఎంత దిగుబడి అయితే వచ్చింది ఎకరానికి, మా ఊర్లో మాకు కూడా అంతే దిగుబడి వచ్చింది. అయితే కెమికల్తో పోల్చుకుంటే ఇక్కడైతే ఎక్కువ దిగుబడి వచ్చిందని చెప్పేసి నేను చెప్పగలను. ఎట్లా అంటే మొదట్లో మా పంటకాలం 2 నెలల వయసు ఉన్నప్పుడు మా పొలంలో గోడ అనేది రావడం అనేది బాగా జరిగిందండి. దానికి కారణం మేము ఇచ్చిన వాటర్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ఆ నీళ్ళు అవసరానికంటే ఎక్కువ ఇవ్వడంతో ఆ గోడ అనేది నిలవలేక పడిపోయింది. సో ఈ హైబ్రిడ్ రకం ఏదైతే ఉందో అది మనకి ఒక నెలన్నర దాటిన దగ్గర నుంచి మనకి గోడ అనేది రావడం జరిగింది. సో స్టార్టింగ్ స్టేజ్లోనే గోడ రావడంతో మనం ఇచ్చిన వాటర్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో అది దానికి దానికి సరిపోక విపరీతంగా గోడ రావడం జరిగింది. దానికి మనం ఆల్టర్నేట్గా గోడ రాలకుండా ఉండడం కోసం మనం మందు కూడా స్ప్రే చేయడం జరిగింది. కానీ గోడ అనేది రావడం అనేది ఆగలేదు. సో మీ చివరిలో అర్థమైంది మాకు, మనం నీటి అవసరానికంటే ఎక్కువ ఇచ్చాము అని చెప్పేసి. సో దానివల్ల మనకైతే పత్తి కొన్ని క్వింటాలు అయితే లాస్ అయిపోయింది. ఆ తర్వాత అయితే మనకి వర్షం పడ్డప్పుడు 3 క్వింటాల వరకు పత్తి అయితే లాస్ అయిపోయిందండి. కంటిన్యూస్గా ఒక మోర్ దాన్ 10 డేస్ అనేది ఈ వర్షాలు కురుస్తా వాతావరణం అనేది సహకరించక ఈ పత్తి వచ్చిన గోడంతా కూడా రాలిపోయింది. అలాగే ఈ పత్తి కాయలు ఆల్రెడీ వచ్చున్న పత్తి కాయలు తీపిచ్చడం లేట్ అయ్యేసరికి 2 నుంచి 3 క్వింటాల పత్తి అయితే నల్లగా అయిపోయి అసలు పనికి రాకుండా పోయిందండి కాయ కూడా. ఇవన్నీ లెక్కేసుకుంటే ఊర్లో కెమికల్గా పండించే రైతు కంటే కూడా మనకి ఎక్కువ దిగుబడి వచ్చిందని చెప్పగలను. సో అవన్నీ లెక్క వేయకుండా కూడా మనకైతే అమ్మింది ఇప్పటివరకు అమ్మింది అయితే 13 క్వింటాలు అమ్మామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చేను, ఇందులో నుంచి కనీసం 2 క్వింటాలు అయితే మనకి మళ్ళీ వస్తుంది ఎట్లా కాదన్నా. సో అప్పుడు మనకి 15 క్వింటాలు అయినట్టు ఎకరన్నర మీద. మా ఊర్లో కెమికల్ రైతులు అయితే ఎకరానికి 10 క్వింటాలు తెస్తారండి. సో మనం కూడా ఈ మందులు వాడి ఈ organic ఫర్టిలైజర్స్ మరి bio fertilisers, pesticides, bio fungicides వాడి మనం కూడా అదే దిగుబడి తీయడం జరిగింది. సో మామూలుగా అయితే కెమికల్ తో సాగు చేసిన ఈ పత్తి ఏదైతే ఉందో వాళ్ళది 4 నెలలకే ఆ పత్తి చెట్లన్నీ కూడా తెగులు వచ్చి ఎర్ర తెగులు లాంటి ఈ వేరుకుళ్ళుడు వచ్చి అన్నీ తెగులు బారిన పడి పంట అయితే నష్టం జరగడం జరిగింది. ఒక్కరివి కూడా కెమికల్ రైతులు పత్తి పొలాలు మా దగ్గర ఇంకా లేవండి. ఇప్పుడు మన పొలం మాత్రమే చాలా పచ్చగా మరి కాయలతోటి ఈ గోడతోటి అయితే నిలవటం జరిగింది. సో అందుకే ఎట్లా కాదన్నా మనకైతే 2 గంటలు అయితే కనీసం అయితే మనకు వస్తుంది. 2 గంటల కంటే ఎక్కువ కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ మినిమం మనం 2 గంటలు వేసుకుంటే మనకి మొత్తం మీద 15 గంటలు అయితే అవుతుంది. అప్పుడు మనం ఎకరానికి 10 గంటలు అయితే వచ్చినట్లు లెక్కండి. ఇప్పుడు మొత్తం ఖర్చు కానీ చూసుకున్నట్టయితే నేను చెప్పినట్టుగా 55,000 వచ్చింది, 55,600 వరకు వచ్చింది. ఇప్పుడు మనకి ఈ 13 క్వింటాలకి నాకు గాను వచ్చిన 81,500 వరకు వచ్చిందండి. ఈ ఖర్చు తీసేస్తే నాకు వచ్చిన రాబడిలో 25,870 రూపాయలు వచ్చినాయండి ఎకరన్నరకి. అంటే ఒక ఎకరానికి నాకు వచ్చిన నికర రాబడి 16,600 అండి. 4 నెలల పంట కాలంలో ఈ వ్యవధిలో ఈ పంట సాగు చేయడం ద్వారా మనకి 16,600 రూపాయలు నికర రాబడి అయితే రావడం జరిగింది. నేను ఒక ఎకరాకి పెట్టుబడి 37,000 పెడితే నాకు రాబడి అయితే 54,300 వరకు వచ్చింది. అంటే నా నికర రాబడి ఒక ఎకరానికి వచ్చేసి 16,600 వచ్చిందండి ఈ 4 నెలల వ్యవధిలో. రైతు మిత్రులకైతే నేను చెప్పేది ఏంటంటే ఈ bio fertilizers, bio pesticides, bio ఫంగిసైడ్స్ని మరియు అవసరమైనప్పుడు ఈ organic ఫర్టిలైజర్స్ని మన పొలంలో అప్లై చేసుకుంటే పొలంలో అప్లై చేసుకుని మనం పండించాల్సిన అన్ని పంటలు కూడా పండించుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా మన పంట భూమిలో ఈ కెమికల్స్ వాడకం తగ్గించి, రెండోది మనం నేలనైతే సారవంతం చేయొచ్చు. అలాగే మనం వేసుకునే ఏ ఆహార సంబంధిత పంటలైనా చాలా సురక్షితమైన ప్రోడక్ట్స్గా మనం పంట నుండి తీసుకుని మనం కన్జ్యూమ్ చేసుకోవచ్చు. అలాగే మన చుట్టుపక్కల ఉన్న సొసైటీకి కూడా మనం సేఫ్ ఫుడ్స్ అయితే మనం అందించవచ్చు. మీరు కూడా మీ పొలాల్లో నేను పత్తి సాగు చేసినట్లుగా ఈ bio fertilizers, bio pesticides and bio ఫంగిసైడ్స్ని వాడాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే దిగుబడిలో ఎటువంటి తేడా అయితే నాకు పత్తిలో అనిపించలేదండి. సో కెమికల్ కంటే మనం ఎక్కువ కూడా దిగుబడి తీయచ్చు అని చెప్పేసి నాకైతే అనిపించింది. సో ఇప్పుడు చూసాం కాబట్టి వచ్చే సంవత్సరం జరిగిన మిస్టేక్లన్నీ కవర్ చేసుకుని మంచి దిగుబడి అయితే తీస్తామని చెప్పేసి నాకైతే నమ్మకం వచ్చింది. అలాగే ఇప్పుడు మిర్చి కూడా సాగు చేయడం జరుగుతుంది. Bio fertilizers, pesticides and bio ఫంగిసైడ్స్తోనే మంచి దిగుబడి వస్తుందని చెప్పేసి కెమికల్తో పాటు దిగుబడి తీయగలననే నమ్మకంతో నేను సాగు చేయడం అయితే జరిగింది. ఇక మళ్ళీ మిర్చి అయిపోయిన తర్వాత ఫీడ్బ్యాక్ అనేది నేను షేర్ చేస్తాను. రైతులందరికీ ధన్యవాదాలు.